తెలంగాణ ప్రజలకంటే ఆంధ్రోళ్లు తెలివైన వాళ్లంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ భగ్గుమన్నారు. అధికారం పోయినాక మైండ్ దొబ్బినట్లుందని, ఏది పడితే అది వాగుతున్నారని మండిపడ్డారు. కరీంనగర్ జిల్లాలో బండి సంజయ్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలారా, తెలంగాణలో తెలివి లేనోళ్లు మాత్రమే బీఆర్ఎస్కు ఓటేయాలని, తెలివి ఉన్నోళ్ళెవరూ బీఆర్ఎస్కు ఓటేయొద్దని బీజేపీని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ కార్యకర్తలను ఉద్దేశించి బీఆర్ఎస్ కార్యకర్తలారా, మీరు నిజంగా తెలంగాణ వాదులైతే, మీలో తెలంగాణ రక్తమే ప్రవహిస్తే బీఆర్ఎస్ నుంచి బయటకు రండి, బీఆర్ఎస్ను భూస్థాపితం చేయండి అని పిలుపునిచ్చారు. ఫోన్ ట్యాపింగ్పై స్పందిస్తూ ఫోన్ ట్యాపింగ్ చేసింది వాస్తవం, దీనిపై బాధ్యులైన నేతలను ఎందుకు అరెస్టు చేయరని మండిపడ్డారు. ఫోన్ ట్యాపింగ్తో ఒకరు, కాళేశ్వరం పేరుతో ఇంకొకరు డ్రామాలాడుతూ ప్రజా సమస్యలను దారి మళ్లిస్తున్నారు. తమ ఎజెండా ప్రజా సమస్యలే. ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలని తెలంగాణ ప్రజలను కోరారు.
అవు మరి తెలంగాణలో తెలివి లేదా? అవు మరి తెలివి లేకనే వాస్తవం కరెక్ట్ అన్నది. ఎందుకంటే మేము తెలివి లేకనే మీకు ఓట్లు వేసినాం. మేము తెలంగాణ ప్రజలు తెలివి లేకనే మీకు ఓట్లు వేసారు కావచ్చు. తెలంగాణ ప్రజలు తెలివి లేకుండా ఓట్లు వేస్తేనే నువ్వు నీ కుటుంబం ఇవాళ అధికారం చెలాయిస్తారు కావచ్చు. తెలంగాణ ప్రజలు తెలివి లేక కాబట్టి ఇలా ఉద్యమం చేసి 1400 మంది తెలివి లేకనే ఇలా బలిదానం అయిపోయారా? ఇలా తెలివి లేకనే ఉద్యోగులు ఉపాధ్యాయులు ఇలా సకల జనుల సమ్మె పెడుతున్న ఉద్యమం చేసిరా? తెలివి లేకనే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా సాధించుకున్నామా? ఇప్పుడు నీకు తెలంగాణలో తెలివి లేని లెక్క కనబడతారు. ఇప్పుడు ఇంకోళ్ళు మంచిగా కనబడుతున్నారు. ఆకలి ఉండాలి, సిగ్గుండాలి కొంచెం అన్న. ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. ఇలా కేసీఆర్, కేసీఆర్ కొడుకు, కేసీఆర్, కేసీఆర్ కొడుకు మాటలు మీరు విన్నారు కదా. తెలంగాణ ప్రజలు తెలివి లేని వాళ్ళట. తెలంగాణ ప్రజలు తెలివి లేని. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరు. ఇక ఇప్పుడు బీఆర్ఎస్ కోటేరు ఇక.